నేను లక్ష్మీపురంలో ఉన్నాను. మా లక్ష్మీపురము. నా పేరు నక్క ఇంద్రయ్య అంటారు, అలియాస్ జాన్ నక్క జాన్ గారు. అంటే కన్వర్ట్ క్రిస్టియన్ నేను. నేను చిన్నప్పుడు ఎంతో పేద పరిస్థితులు మా తల్లిదండ్రికి మేము ఏడుగురం ఏడుగురం అయితే మా తల్లితోటి మేము ఏడుగురం ఎనిమిది తొమ్మిది మందిని. మా తల్లి ఒక్కటి కష్టపడితే కలపోతే అప్పుడు చారణ పావుల చారణ అంత పావుల అంటారు పావుల ఆ పావులకు సూడు మక్కలు వచ్చేది, ఎవరికేం సరిపోదు. ఆ నాలుగైదు సంవత్సరాల వయసులో బర్రెలకు జీతం ఉన్నాను ఊర్లో. తర్వాత కొంచెం ఎదిగిందంటే ఆవులకు జీతం ఉన్నాను, గుట్టలు ఎక్కాలి కాదని. అయితే ఇంత కష్టపడి పనిచేస్తే ఏమీ అవుతలేదు. పది పన్నెండు సంవత్సరాలు నా వయసు అయినప్పుడు మా అన్న ఆలోచన చేసి, తమ్ముడా, మా నడిపన్న తమ్ముడా ఇక్కడ ఉంటే మనకు కడుపు నిండా అన్నం కూడా దొరుకుతలేదు కదా, బొంబాయి పోదాం వస్తావా అని అంటే, అన్నయ్య కడుపు నిండాలి కానీ ఎక్కడికైనా వస్తానని అన్నయ్యతో కలిసి బొంబాయి వెళ్ళాము. చాలా కష్టపడ్డాను. అక్కడ కూడా ఇటుకలు మోసాను, షీటు బత్తాలు మోసాను. ఎంత కష్టపడ్డా ఏదో పూట కాంట్రాక్ట్ వాళ్ళు ఇత్తురు, లేకుంటే ఓసారి పొమ్మని ఏడిపించేవాళ్ళు. చాలా కష్టపడ్డానండి. ఆ తర్వాత ఇక అక్కడి నుంచి వచ్చి కొద్ది రోజులుండి మళ్ళీ ఇక్కడికి మన లక్ష్మీపురం వచ్చి పెళ్లి చేసుకున్నానండి. చిన్న వయసులో బాగా, ఇప్పుడైతే కానీయపోదురు కానీ అప్పుడు చిన్న వయసులో పెళ్ళి అన్నది చేసుకున్నాం. మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ సంపాదించుకొని వచ్చి ఇక్కడ లక్ష్మీపురంలో పనిచేసి మరి ఇక్కడ ఆ ఇటుక బట్టీల కాంట్రాక్ట్ పట్టినాను. ఇండ్లు కూడా పెద్ద పెద్ద బంగ్లాలు కూడా ఆ చిన్న వయసులోనే చేసిన పనులన్నీ ఒక ఒక హెడ్ మాస్టర్ సార్ అనేది, బాబు నువ్వు ఇక్కడ కాదు, నువ్వు ప్రపంచం అంతా నువ్వు పేరు వెళ్తావు. ఎందుకంటే ఆ ఇటుక పట్టి వినా ప్రతి ఇటుక పట్టి వినా నా పేరు వేసుకునేవాడిని, ఇంద్రయ్య అని, నక్క ఇంద్రయ్య అని ప్రతి ఇటుక పిల్ల విన్నా. ఇప్పుడు ఈ వరకు కూడా ఇళ్ళలో ఉన్నాయి ఆ ఇటుకలు, కానీ అది ఇప్పితే తెలుస్తుంది ఇది ఈ ఇటుక ఎవరిదని. కాకపోతే అలాంటి పని చేస్తే చాలా నష్టమైందండి. నష్టమైతే ఇక అప్పుడు ఆలోచన చేసి నలుగురు పిల్లలు అయినప్పటికీ ఏం చేయాలని పుట్టగడతలేదు, చాలా బాధ అవుతున్నది. ఒక్కరిని కష్టపడితే వాళ్ళు చిన్న పిల్లలు. అప్పుడు ఇక దుబాయ్ ప్రయత్నం చేసి మరి నేను దుబాయ్ వెళ్ళానండి. నా వయసు ఎంత అంటే పంతొమ్మిది వందల నలభై ఆరు డేటు అది. ఇప్పటికి దగ్గర దగ్గర ఎనభై అవుతున్నది. ఎనభై సంవత్సరాలు, నలభై ఐదు సంవత్సరాలు దుబాయ్లో కష్టపడి ఎన్నో ఆస్తులు సంపాదించిన సంపాదిస్తే ఇరవై ఎకరాల దాకా సంపాదించిన. జగిత్యాల ఇల్లు కట్టాను, పెద్దదే కట్టిన, ఐదు అంతరాల బంగ్లా బైపాస్ రోడ్కు. కానీ అది ఉంచలేదు. అది కూడా కొంచెం ఆర్థికంగా బాధించి దాన్ని అమ్మి మిషన్ కంపెనీలు కూడా ఒకటి కట్టిన, దాన్ని కూడా తీసేసిన. ఇక్కడ ఊరి లోపల ఇరవై ఎకరాల స్థలం దాకా కొన్నాను. కొని అవన్నీ పిల్లలకు పెళ్ళిళ్ళు చేసినాను, ఎవరి వాళ్ళకు భూములు పంచిచ్చాను, వాళ్ళు అడిగినంత పంచిచ్చానులే.
వాళ్ళు ఎంత అడిగితే అంత ఇచ్చేసిన కొంత నా దగ్గర ఉన్నది. అప్పుడు ఆ స్థలంలో నేను రెండు గుంటల జాగా ఏర్పాటు చేసుకొని పొలంలో, ఆ పొల రెండు గుంటలలో నేను చుట్టూ పరాడి కూడా పెట్టించి, కాంపౌండ్ వాళ్ళు పెట్టించి, దాంట్లో కూర్చుండి ఆలోచన చేసి నాది అన్నది ఇది, పెళ్ళిళ్ళు చేసిన, భూములు వంచిన, ఇండ్లు కట్టిన, ఇవన్నీ చేసిన, అసలు నాది అన్నది ఏది అని నేను తలంపు వచ్చి అప్పుడు దాంట్లో నా సమాధి నేను ఏర్పాటు చేసుకున్నా. గనేట్ రాయితోటి మరి మద్రాసు నుంచి మేషన్లను రప్పించి, ఎందుకంటే ఆ రాయితోటి కట్టాలంటే ఇక్కడ వాళ్ళకి సరిగ్గా అర్థం కాలే. ఎవరైతే గుళ్ళు గోపురాలు కడతారో అది వాళ్ళకే వస్తుంది ఆ పని. అందు గురించనే వాళ్ళని రప్పించుకొని ఆ పని చేయించుకున్నాం. దగ్గర దగ్గర దానికి ఒక పన్నెండు లక్షల దాకా ఖర్చు వచ్చింది. అది చేసుకొని నిజంగా అందులోనే తోట, ఒక తోట తయారు చేసుకున్నా. మామిడి చెట్లు, తర్వాత ఎన్నో రకాల చెట్లు పెట్టుకొని పండ్లు పొలాలు పెట్టుకున్నా. ప్రతిరోజు సాయంత్రం రావటం, పాటలు పాడుకుంటా నేను అక్కడ కూర్చుండి సంతోషపడుతున్నాను. నా ఇల్లు నా తర్వాత ఎవరు కడతారో కట్టరు, నేనున్నప్పుడు నా ఇల్లు నేను చూసుకోవాలని నాది నేను కట్టుకున్నా. ప్రతిరోజు చూసుకుంటా దాన్ని ఆనందపడుతున్నా. ఎవరు కడతారండి? పిల్లలు కట్టాలంటే చాలా కష్టం. ఎవ్వరి బాధలు వాళ్ళకే ఉంటాయి. ఇదంతా కట్టేంత టైం వాళ్ళకు ఉండదు, చూసేంత టైం కూడా ఉండదని. అందుకే నా ఇల్లు కట్టుకొని నేనే చూసుకుంటా ప్రతిరోజు సంతోషంగా ఉన్నా. దేవుడు ఎప్పుడు వెళ్తే అప్పుడు తయారున్నా. ఇది నా చరిత్ర అండి. ఎవరే కానీ ఒకరు సంపాదించి అక్కడ కుప్ప చేసి పెడితే నేను అమ్ముకొని తింటానన్న బాధ పెట్టుకోకండి. మీరు మీరు సంపాదించుకో, ప్రతి మనిషి తను తాను సంపాదించుకొని సుఖపడాలి, ఒక్కరి మీద ఆశపడకూడదు. ఇది నా జన్మ. నా నేను పుట్టుకతోటి చూసి విన్నారు కదా, ముందు జీరో, ఇప్పుడు హీరో. అది ఎవ్వరి మీద ఆశపడకుండా ఇప్పటికీ ఈ వయసు వరకు ఒక్కరి వస్తువు గింత కావాలని నేను ఆశించేవాడిని కాదు. ఎవరైనా ప్రతి మనిషి తనకు తనే ఎదగాలి కానీ మనం ఒకరి మీద ఆశించి బతకకూడదు. ఇది ఇది మీరు అందరు తెలుసుకోవాలి. నాలాంటి ఎవరెవరన్నా ఉంటే తెలుసుకొని నడవండి.